ఇక్కడ హెచ్సియులో హిందీ డిపార్ట్మెంట్లో చదువుకోవడానికి వచ్చింది. వాళ్ళ ప్రొఫెసర్ రవిరంజన్ ఐదు గంటలకి నోట్స్ కోసం అని ఇంటికి పిలిచి ఫోర్స్ఫుల్గా ఆల్కహాల్ సర్వ్ చేసి ఆమెను మొలెస్ట్ చేయడానికి ట్రై చేశాడు. ఆమెను కొట్టాడంటే కూడా ఆమె రెసిస్ట్ చేస్తే వద్దు అని చెప్తే తిరిగి ఆమె రెసిస్ట్ చేయడంతో ఇంటికి డ్రాప్ చేసేసాడు. ఆమె హాస్టల్ దగ్గర, ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ హాస్టల్ దగ్గర డ్రాప్ చేశాడంట. ఆమె ఏడ్చుకుంటూ వాళ్ళ ఫ్రెండ్స్కి చెప్తే స్టూడెంట్స్ యూనియన్ కనుక్కొని ఆమెను హెల్త్ సెంటర్కి తీసుకెళ్ళింది. ఆయన లాంగ్వేజ్ బ్యారియర్స్ ఉంటాయి, వేరే దేశం నుంచి వచ్చే వాళ్ళకి సరిగ్గా భాష ప్రాబ్లం ఉంటుంది, ఆమె ఎవరికి చెప్పదేమో అనే ఉద్దేశంతో ఇలా మొలెస్ట్ చేయడానికి ట్రై చేశాడు. ఈ స్టూడెంట్స్ మాకు డిమాండ్స్ ఉన్నాయి, రిజిస్ట్రార్ కానీ వైస్ ఛాన్సలర్ కానీ అసలు స్టూడెంట్ గ్యాదరింగ్ ధర్నా జరుగుతున్నా కానీ అసలు ఇక్కడ అడ్రస్ చేయడానికి రావట్లేరు. వాళ్ళు వచ్చి ఇక్కడ అడ్రస్ చేసి మా డిమాండ్స్, ఆ ప్రొఫెసర్ని ఇమీడియట్గా సస్పెండ్ చేయాలనేది మా డిమాండ్. ఇంకా ఇలాంటి సేఫ్టీ నెక్స్ట్ వచ్చి ఇంకా ఉన్న స్టూడెంట్స్కి, అమ్మాయిలకి సేఫ్టీ కల్పించాలి ఫ్యూచర్లో అనేది కూడా మా డిమాండ్.
ప్రొఫెసర్ ఇట్లా మా మీద మా మీద ఇట్లా హత్య ప్రయత్నం చేస్తే మేము ఎక్కడికి పోవాలి? ఇంకా మాకు ఎలాంటి సేఫ్టీ లేదా అమ్మాయిలకి? ఎక్కడ చూసినా, బయట చూసినా ఇంతే, లోపల చూసినా అంతే. యూనివర్సిటీలో ఎప్పుడు ఇది నేష అంటే సెంట్రల్ యూనివర్సిటీ, నార్మల్ కూడా నార్మల్ కాలేజ్ కూడా కాదు ఇది. మా ప్రొఫెసర్ మీద యాక్షన్ తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. మా ప్రొఫెసర్ని సస్పెండ్ చేయాలి. మా డి అడ్మిన్ వాళ్ళు బయటకు వచ్చి మాట్లాడాలి, ఏదో ఒక డిసిషన్ చెప్పాలి మాకు. అండ్ ఏ అమ్మాయికి ఇట్లా జరగదు అంటే జరగకూడదని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే పేరెంట్స్ మా మా మీద నమ్మకంతో పంపిస్తారు మమ్మల్ని. ప్రొఫెసర్ ఇట్లా చేస్తే మేము మా పేరెంట్స్ బయటకి ఎట్లా రానిస్తారు మమ్మల్ని? లోపలనే పెట్టుకుంటే మా ఫ్యూచర్ ఎట్లా? మేము ఇంట్లోనే ఉండాలా? చదువుకోకూడదా? మేము బయటకు వచ్చి మేము వేరే దేశానికి వెళ్ళొద్దా? ఇక్కడనే ఇట్లా జరిగితే మేము వేరే దేశానికి ఎట్లా వెళ్ళేది, ఎట్లా చదువుకునేది మేము అని మేము ఇట్లా అయినా మేము మా ప్రొఫెసర్ మీద కఠినమైన శిక్ష తీసుకోవాలి, లేకపోతే ఆయన మా యూనివర్సిటీ నుంచి తీసేయాలి. ఇప్పుడే ఒక అమ్మాయి అంటే నెక్స్ట్ ఇంకా ఎన్ని ఎన్ని జరుగుతాయో యూనివర్సిటీలో మాకు తెలియదు కదా. అందుకే ఇట్లా జరగాలని. బిందు.
బిందు.